जय श्रीमन्नारायण जय श्रीहनुमान् श्रीशैलेशदयापात्रं देवक्यालगणार्णमं यथेन्द्रप्रवणं वन्दे नम्यजामातरं मनीं लक्ष्मीनादसमारम्भां नादयां नमजमाम् अस्मदाचार्यपर्यन्तां वन्दे गुरुपरम्परां यनित्यमच्छदपदाम्बेमरुक्मा या यामोहदस्य राणिदृणाय मेने अस्मद्घुरोर्भगवतो असि धैकसिन्धौ रामानुजस्य शरणौ शरणं प्रबध्ये ज्ञानानन्दमयन्देवं निर्मलस्फटिकाकृतिम् ఆధారం సర్వ విద్యానా హయగ్రీవముపాస్మహే బుద్ధిర్బలైర్భయోగత్యం వాక్ హనుమస్మరణాత్ భవేద్ ఓం శ్రీ గురుభ్యో నమః శ్రీ హనుమాన్ అష్ట్రాలజీ కీర్తి వీక్షకులందరికీ అనేక మంగళా శాసనములు ప్రతి నిత్యము శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణము మరియు మీ దగ్గరలో గల దేవాలయ దర్శనము శుభ ఫలితాలనిస్తుంది ఇక ఈ వారం రాశి ఫలితాలు మరియు పరిహారాలను తెలుసుకుందాం ముప్పై ఒకటి పన్నెండు రెండు వేల ఇరవై మూడు నుండి ఆరు ఒకటి రెండు వేల ఇరవై నాలుగు వరకు ముందుగా మేషరాశి వారికి ఈ వారం మీకు చీకు చింత అధికమవుతాయి అనారోగ్య సమస్యలు వెంటాడుతాయి ఇతరులతో తగవులు ఎక్కువ జరుగుతాయి ఎంతటి తెలివితేటలను ప్రదర్శించినా వృధాయే అనవసరమైన ఆలోచనలు చేస్తుంటారు ఖర్చులు ఎక్కువగా పెడతారు వస్తువులను పోగొట్టుకునే ఆస్కారం మంది కావున జాగ్రత్త వహించగలేదు పరిహారం ప్రతినిత్యం ఆంజనేయ స్వామి ఆలయంలో యాభై నాలుగు ప్రదక్షిణాలు చేయండి శుభం తదుపరి వృషభ రాశి వారికి ఈ వారం మీరు మానసిక ప్రశాంతతను కోల్పోతారు శారీరక అనారోగ్యం కలుగుతుంది ఇంట్లో పెద్దవారికి కూడా అనారోగ్య సూచన చేతిలో సమయానికి డబ్బులు లేక ఇబ్బందులు ఎదుర్కోవలసి వస్తుంది వృధా ఖర్చులు అధికమవుతాయి పదిహారం ప్రతినిత్యము శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణం చేయండి శుభం తదుపరి మిథున రాశి వారికి ఈ వారం మీరు శుభ ఫలితాలను అందుకుంటారు నూతన వస్త్ర ఆభరణ ప్రాప్తి ఉంటుంది మానసిక ప్రశాంతత చేకూరుతుంది అన్ని వైపుల నుండి మంచి జరుగుతుంది ధైర్య సాహసాలతో ఆత్మవిశ్వాసంతో అన్ని పనులు సాధిస్తారు ఆదాయం కూడా బాగుంటుంది పరిహారం ప్రతి నిత్యం ఆంజనేయ స్వామి ఆలయంలో ఐదు ప్రదక్షిణాలు చేయండి శుభం తదుపరి కర్కాటక రాశి వారికి ఈ వారం మీరు ఆర్థిక ఇబ్బందులను ఎదుర్కొంటారు సౌకర్యాలకు కొరత లేకున్నా ఇతరుల వలన ఇబ్బందులు ఉంటాయి తొందరగా అలసటగా చెందుతుంటారు కారణం లేకుండానే ఇతరులతో విరోధము కంటి సమస్యలు కలుగుతాయి అనుకున్న పనులు సకాలంలో జరగనందున మానసికంగా అశాంతి చెందుతారు దాని వలన కుటుంబం వారితో చికాకులు ఎదుర్కొంటారు పరిహారం ప్రతినిత్యం ఆంజనేయ స్వామి ఆలయంలో యాభై నాలుగు ప్రదక్షిణాలు చేయండి శుభం తదుపరి సింహరాశి వారికి ఈ వారం మీకు శుభ ఫలితాలు ఎక్కువగా లభిస్తాయి ఆనందం నాకు కొదవ ఉండదు విద్యాభ్యాసము ఉద్యోగము మొదలైన వాటి అను ముందంజ వేస్తారు మంచి తృప్తికరమైన ఆహారము స్వీకరిస్తారు మంచి సౌకర్యవంతమైన వాహన యోగం ఉంటుంది పరిహారం ప్రతినిత్యం హనుమాన్ చాలీసా పఠించండి శుభం తదుపరి కన్యా రాశి వారికి ఈ వారం మీరు ఇబ్బందులను ఎదుర్కొంటారు దూరదేశ సంచారం చేయవలసి వస్తుంది ఊహించని రీతిలో ఖర్చులు ధన నష్టం ఉంటుంది ఇతరులతో జాగ్రత్తగా మెలగాలి అనవసరపు వ్యర్థ ప్రయాణాలు చేయాల్సి వస్తుంది సమయానికి భోజనం చేయలేక అనారోగ్య పాలు అవుతారు పరిహారం ప్రతినిత్యం ఆదిత్య హృదయ స్తోత్ర పారాయణం చేయండి శుభం తదుపరి వారికి ఈ వారం మీకు చాలా మంచి ఫలితాలు లభిస్తాయి ధనాదాయం కూడా బాగుంటుంది ఇతరుల నుండి సహాయ సహకారాలు లభిస్తాయి అప్పుల నుండి అనారోగ్యం నుండి విముక్తి లభిస్తుంది విద్యాలాభము శారీరక మానసిక ప్రశాంతత లభిస్తుంది మంచి సౌకర్యాలు లభిస్తాయి మొత్తం మీద ఈ కాలం ఆనందంగా గడుస్తుంది పరిహారం ప్రతినిత్యం ఆంజనేయ స్వామి ఆలయంలో ఐదు ప్రదక్షిణాలు చేయండి శుభం తదుపరి ఉష్కరాశి రాశి వారికి ఈ వారం మీరు శుభ ఫలితాలు అందుకుంటారు ఇతరులతో విరోధం ఏర్పడిన విజయమే లభిస్తుంది అధికారుల ఆధారాభిమానములను పొందుతారు ఆత్మవిశ్వాసంతో స్థిర నిర్ణయంతో అన్ని పనులు విజయం సాధిస్తారు లభించిన అవకాశములను విడుచుకోకుండా చూసుకోవాలి దాని వలన సంఘంలో గౌరవ మర్యాదలు పెరుగుతాయి పరిహారం ప్రతినిత్యం ఆంజనేయ స్వామి ఆలయంలో పదకొండు ప్రదక్షిణాలు చేయండి శుభం ప్రతిపరి ధనస్సు రాశి వారికి ఈ వారం మీకు శుభాశుభ ఫలితాలు మిశ్రమంగా కలుగుతాయి కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి భగవద్ అనుగ్రహం వలన భవిష్యత్ ప్రణాళికలు చక్కని రూపుదిద్దుకుంటాయి ఆధ్యాత్మిక చింతన దైవ చింతనలతో పాటు ధర్మ కార్యాచరణలో పాల్గొంటారు కొంత మేలైన సౌకర్యాలతో ఆనందంగా పంచుతారు పరిహారం ప్రతినిత్యం నవగ్రహాలతో మీరు ప్రదర్శనలు చేయండి శుభం తదుపరి మకర రాశివారి ఈ వారం మీకు అధికంగా చెడు ఫలితాలు కలిగే సూచనలు ఉన్నాయి ముఖ్యంగా శారీరక మానసిక అనారోగ్యం కలుగుతుంది ఇతరులపై అనుమానాలు ఎక్కువ అవుతాయి అనుకున్న సమయంలో పనులు పూర్తి కాక ఇబ్బందులు కలుగుతాయి ఇతరులతో వాగ్వాదాలు పెట్టుకుంటారు మీపై అధికారుల ఆగ్రహానికి కావాల్సి వస్తుంది పరిహారం ప్రతినిత్యము మా ఆంజనేయ స్వామి ఆలయంలో యాభై నాలుగు ప్రదక్షిణాలు చేయండి శుభం తదుపరి కుంభరాశి వారికి ఈ వారం మీకు మంచి విజ్ఞాన అభివృద్ధి మంచి ఆహారము వస్తువు వాహన సౌకర్యాలు లభిస్తాయి శారీరక మానసిక ఆనందములకు పొదువు ఉండదు కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి అన్ని ప్రయత్నాలు ఫలిస్తాయి ధనాదాయం కూడా బాగుంటుంది బంధుమిత్రులతో కలుసుకుంటారు ఇతరులతో సంబంధ బాంధవ్యాలు మెరుగుపడతాయి పరిహారం ప్రతినిత్యం ఆంజనేయ స్వామి దండకం పఠించండి శుభం తదుపరి మిథున రాశి వారికి ఈ వారం మీకు సంఘంలో గౌరవకరీత పరిస్థితులు పెరుగుతాయి ధనాదాయం బాగుంటుంది బంధుమిత్రుల సహాయ సహకారాలు లభిస్తాయి శుభవార్తలు వింటారు బంధుమిత్రులతో ఉల్లాసంగా ఉత్సాహంగా గడుపుతారు మొత్తం మీద శుభ ఫలితాలను పొందుతారు పరిహారం ప్రతినిత్యం హనుమాన్ చాలీసా పఠించండి శుభం ఇవి ఈ వారం రాశి ఫలితాలు మరియు పరిహారాలు పరిహారాలను పాటించండి శుభాలను పొందండి स्वस्थ्य प्रजाभ्य पिपयताम न्यायन हरण महिमहेश्हण्य शुभमस्त लोकास्मस्ता सुख्नो बुंतु सर्वे जना सुनो बुवं कायेन वाचा मनसेद्त्मना वहाँ प्रकृति स्वभाव करोमी सकम बरस्में नारायणये की सामर्पयामी श्रीमारायणाएति सर्पयामी सर्व श्रीकृष्णर्पणमस्तु जय श्रीमारायण स्वस्ति